నా పేరు తెలుగు నంజుబాబు అండి కొల్లకొల గ్రామం కనంచిలోని మండలము మేము మిర్చి రైతులము పది సంవత్సరాల నుంచి దొడ్డ వెంకటేశ్వరరావు గారికి పంట చేస్తున్నాము మిర్చి పసుపు పత్తి అన్నీ చేస్తు ఉన్నాము ఆయన ఈ సంవత్సరం మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు అయితే డబ్బుల కోసం ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఎవరు లేరు లేరు అని చెప్తున్నారు ఇంట్లో ఆడవాళ్ళు కూడా చాలా ఇబ్బందికరంగా ఉండటం వల్ల ఇక్కడికి వచ్చి న్యాయవాది గారిని కలిసి సలహా తీసుకొని సలహా ప్రకారం వెళ్తున్నాము మాకు అన్నీ అప్పులు చేసుకొని బ్యాంకులో లోన్లు తీసుకొని రావటం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది దయచేసి ఈ యొక్క ప్రభుత్వం సొరవ తీసుకొని మాకు ఈ యొక్క డబ్బులు రావాల్సిందిగా కోరుతున్నాను రేంజ్ పురో మండలం కొల్లికొల్ల గ్రామం నా పేరు నల్గొండ శ్రీనివాసరావు నేను గత ఇరవై పది సంవత్సరాలు బట్టి గత దొడ్డ నరసరావు అనే కంచర్ల వ్యక్తి అతనికి పసుపు మిర్చి పత్తి అన్ని రకాలుగా సరిగిస్తుంటాను ఈ సంవత్సరం కూడా అట్లా అయినా నమ్మకంగా తీసుకొచ్చి డబ్బులు ఇస్తండి ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా అట్లా చేస్తారని మిర్చి వేసాము నేను కాక నా పక్కన మూడు గ్రామ రైతులు సుబ్బాయిగూడెం కొల్లికొడ్ల వెంకటాపురం మూడు గ్రామాల రైతులు కూడా వేశారు దరిదాపుగా దగ్గర దగ్గర అరవై డెబ్బై మంది రైతులు నమ్మేశారు ఈ సంవత్సరం మిర్చి తీసుకెళ్ళి గ గత రెండు మూడు నెలలు కూడా అవుతుంది ప్రతిరోజు వెళ్ళినా కానీ అదిగో అదిగోస్తా అని దరుపులు పెడతాడు చివరికి మేము వెళ్ళినప్పుడు డబ్బులు నా దగ్గర లేవని పరిస్థితికి కూడా అసలు మర్చి కూడా కనపడే పరిస్థితి లేదు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అవుతుంది మేము అరకొరగా పండిన పంటనే నల్లొచ్చి రకరకాలుగా అప్పులు చేసుకొచ్చి బ్యాంకు లోన్లు తీసుకొచ్చి తీసుకొచ్చిన పండించిన పంట కూడా ఆయన చేతులకు చెప్పి చివరికి మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది అదే డబ్బు కనుక ప్రభుత్వం తిరిగి మాకు అప్పి లేకపోతే మేము పురుగు ముందు తాగి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తప్ప మాకు రెండో పరిస్థితి కనపడలేదు కావున ప్రభుత్వం వారు దీన్ని చర్య తీసుకొని మాకు ఈ మిర్చి దొడ్డ మాకు డబ్బు నరసరావు మరి పెనగంచి మండలం లో ఉన్నటువంటి కొల్లికొడ కానీ వెంకటాపురం కాని సుబ్బాయిగూడ గ్రామానికి చెందిన రైతులు మొత్తం మరి దాదాపు డెబ్బై మంది రైతులు మరి కంచిచరల చెందినటువంటి దొడ్డ వెంకట నరసింహరావు మరి అతని కొడుకు వాసు వీళ్ళిద్దరూ కూడా ఆ మూడు గ్రామాల నుంచి దాదాపు డెబ్బై మంది రైతుల దగ్గర నుంచి మిర్చి పంటని మరి కొనుగోలు చేసి దాదాపు రెండు కోట్ల రూపాయల సమానమైనటువంటి మిర్చి పంటను కొనుగోలు చేసి దాదాపు నెల రోజుల క్రితం మరి రైతుల దగ్గర నుంచి సేకరించి తీసుకుని వెళ్ళి మరి డబ్బులు నేను ఈ రోజు ఇస్తాను రేపిస్తానని చెప్పేసి దాదాపు డెబ్బై మంది రైతుల్ని కష్టపడి మరి పంటని మొత్తం మరి అతను నిర్వీర్యంగా అతనికి ఆ డబ్బుల రూపేణ అయిపోయింది ఈ రోజున రైతులు మొత్తం దాదాపు డెబ్బై మంది రైతులు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు చేతికి వచ్చిన పంటని అతనికి అప్పచెప్పారు అప్పచెప్పినటువంటి వ్యక్తి మరి తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు నేను ఐపీ దాఖలు చేస్తాను నేను డబ్బులు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మరి వాళ్ళకందరికి కూడా మెసేజ్లు పంపుతున్నట్లుగా మాకు వార్తలకు వచ్చింది రైతులు మొత్తం కూడా దాదాపు డెబ్బై మంది రైతులు కూడా జరిగిన మోసాన్ని నమ్మక ద్రోహాన్ని కూడా గమనించారు పెనగంచి పోలీస్ స్టేషన్కు రిపోర్ట్ ఇచ్చి తక్షణమే అతన్ని మరి మరి రప్పించి ప్రభుత్వం ఈ విషయంలో చొరవ తీసుకుని రైతులు ఆదుకోవాలని చెప్పేసి రైతులు కోరుకుంటా ఉన్నారు ప్రతి ఒక్క రైతు కూడా వాళ్ళ ఆవేదనని వ్యక్తం చేయడానికి మరి పత్రికా ముఖంగా నన్ను నా కాడికి రావటం నన్ను ఆశ్రయించడం న్యాయవాదిగా నా దగ్గరకు రావటం ఆచరించడం జరుగుతూ ఉంది నేను ఒకటే చెప్తా ఉన్నా రైతుల తరపు నుంచి డెబ్బై మంది రైతులకి న్యాయం జరిగేంత వరకు కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అతను చేసిన మోసాన్ని ప్రభుత్వానికి తెలియజేసి ప్రతి ఒక్క రైతు కూడా నష్టపోయిన రైతుకి డబ్బులు ఇప్పించేందుకు న్యాయవాదిగా నేను వాళ్ళ తరఫున మరి పోరాడుతా అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను మీరు ప్రభుత్వం తక్షణమే ఈ విషయంలో చొరవ తీసుకొని విచారించి అతన్ని మరి అతను చేసిన మోసాన్ని గమనించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటాం కోరుకుంటూ ఈ జరిగిన మోసాన్ని కూడా మరి రంగచపూరి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు రూపాన్ని కూడా మేము ఇస్తాము రైతుల తరఫున సుమారు రెండు కోట్లు అండి దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై మంది రైతున్నారు మొత్తం ఒక్కొక్కళ్ళు పది లక్షలు ఎనిమిది లక్షలు మూడు లక్షలు రెండు లక్షలు ఒక్క లక్ష ఇట్లా ప్రతి ఒక్క రైతులు కూడా అంటే దాదాపు అతను రెండు మూడు సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తూ ఉన్నాడు కొనుగోలు కొనుగోలు కొనుగోలుకోవటం తర్వాత ఆటోమేటిక్గా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది ఈ సంవత్సరమే మరి నమ్మకంతోనే ఒక మధ్యవర్తి ద్వారా అన్ని గ్రామాలు మూడు గ్రామాల తిరిగి ఒక మధ్యవర్తి ద్వారా అయిన సేకరించేసి వెళ్ళిపోయి ఐపీ పెడతాను అంటే నేను దివాలా తీస్తానని చెప్పేసి నేను డబ్బులు ఇవ్వాల్సిన అవసరం అని చెప్పి రైతులకు మెసేజ్లు పంపిస్తా ఉన్నాడు అతను కనుక వదిలిపెడితే మాత్రం రైతులు చాలా నష్టపోతారు ఆత్మహత్యలు తప్ప రెండో మార్గం లేని పరిస్థితుంది ఇప్పుడు రైతుల పరిస్థితి కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ విషయంలో చొరవ తీసుకోవాలి ఆ పరంగా పోలీసు వారికి కూడా మేము రిపోర్ట్ తయారు చేసి ఇవ్వటానికి కూడా సిద్ధమవుతున్నాం రైతులు ఈ విషయంలో మరి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రభుత్వం వారు గమనించాలని చెప్పేసి ఈ యొక్క ముఖంగా కూడా మేము వారి తరఫు నుంచి న్యాయవాదిగా తెలియజేస్తా ఉన్నాం